ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియచేస్తూ ఉన్నాము. మానుదిన ప్రార్థనా కార్యక్రమం ద్వారా ఆత్మీయంగా బలపడుతున్న మీ అందరికీ శుభములు కలుగునుగాక. అలాగే మీ పిల్లల విషయమై, మీ కుటుంబాల విషయమై, మీకున్న పరిస్థితుల కొరకు మాకు తెలియచేయండి. మరి అనుదిన ప్రార్థన చేస్తూ ఉంటాం. దేవుని యొక్క నామములో మీరందరూ కూడా ఎదగాలి, ఆత్మీయంగా ఉండాలని మా ఆశ, కోరిక ఉన్నది. ఏదేమైనప్పటికీ దేవుని వాక్యాన్ని చదువుకుందాం. దినవృత్తాంతములు 2వ గ్రంథం 2వ అధ్యాయం మొదటి వచనం. దినవృత్తాంతులు 2వ గ్రంథం 2వ అధ్యాయం మొదటి వచనం. సొలొమోను యెహోవా నామఘనత కొరకు ఒక మందిరమును, తన రాజ్య ఘనత కొరకు ఒక నగరమును కట్టవలెనని తీర్మానము చేసుకుని. ఇక్కడ రాజు అయినటువంటి సొలొమోను ఒక తీర్మానం తీసుకున్నట్లుగా కనపడుతుంది. ఒకటి రాజనగరం, రెండోది దేవుని మందిరం. ఈ రెండు కట్టాలని ఒక తీర్మానం చేసుకున్నాడు. ఆ తీర్మానం చేసుకున్న నాటి నుంచి తను ఏదైతే చేయాలనుకున్నాడో దేవుని దగ్గర అడుగుతూ ప్రారంభించాడు. ఈరోజు ప్రియదేవుని బిడ్డలారా, చాలామంది పాపం మానాలి అని అనుకుంటున్నారు, మానలేకపోతున్నారు. నీతిగా బ్రతకాలనుకుంటున్నారు, బ్రతకలేకపోతున్నారు. దేవుని కొరకు నిలబడాలనుకుంటున్నారు, నిలబడలేకపోతున్నారు. కారణం ఏంటంటే వారి జీవితాల్లో తీర్మానం లేదు. నిజంగా మీరు ఒక తీర్మానం తీసుకుంటే పాపం వైపు వెళ్ళరండి. నేను పాపం చేయకూడదు అనేటువంటి ఒక తీర్మానం నీలోకి వస్తే దాని వైపు వెళ్ళవు. అలాగే నేను పరిశుద్ధంగా బ్రతకాలి అని ఒక తీర్మానం తీసుకుంటే పరిశుద్ధంగా బ్రతకటానికి చాలా ప్రయత్నాలు చేస్తావు. ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ జీవితంలో తీర్మానం అనేది చాలా ప్రాముఖ్యమైనది. తీర్మానం లేకుండా నువ్వెంత భక్తి చేసినా, తీర్మానం లేకుండా ఎంత ఆరాధన చేసినా మాటి మాటికి పడిపోతూ ఉంటావు, మాటి మాటికి జారిపోతూ ఉంటావు. భక్తులు ఎంతమందిని చూసినా వారి తీర్మానాలు గొప్పగా ఉన్నాయి. వాళ్ళు చేసుకున్న తీర్మానానికి కట్టుబడి బ్రతికారు. ఈ దినాల్లో పైకి మాత్రం చెప్తున్నారు కానీ కట్టుబడి తీర్మానం కలిగిన జీవితాలు లేవు. యవన బిడ్డ యోసేపు ఒక తీర్మానం తీసుకున్నప్పుడు ఆ పాపం వైపు చూడకుండా పరిగెత్తాడు.
ప్రియ యవ్వన బిడ్డ, ఒకసారి ఆలోచించి, ఎస్తేరు ఒక తీర్మానం తీసుకుంది. ఆ తీర్మానాన్ని బట్టి తన ప్రజలను కాపాడుకోగలిగింది. ఈరోజు నీ తీర్మానం చాలా ప్రాముఖ్యమైంది. కనుక భక్తి తీర్మానం చేసుకో. మందిరం కట్టేంత వరకు, నగరం కట్టేంత వరకు సొలొమోను ఎంత తీర్మానం తీసుకుని ముందుకెళ్ళాడో, నీ కుటుంబాన్ని, నీ బిడ్డల్ని, నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవడానికి నువ్వు కూడా అంతే తీర్మానం తీసుకోవాలని ఉదయకాల సమయంలో తెలియచేస్తున్నావు. ఒకవేళ నీ భర్త తాగుబోతవచ్చు, తిరిగిపోతవచ్చు, నీ పిల్లలు నీ మాట వినకపోవచ్చు, కానీ నువ్వు తీసుకున్న తీర్మానం వారిని తప్పకుండా మార్చింది. కనుక తీర్మానం తీసుకుని ప్రార్థన చేయి, దేవుడు కార్యం చేస్తాడు. కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, తీర్మానం లేని భక్తి జారిపోతూ ఉంటారని, తీర్మానం కలిగిన వారు ఎప్పుడు కూడా పట్టు విడకుండా ముందుకెళ్తారని కొన్ని విషయాలు తెలియజేశారు. మేము కూడా సొలొమోను వలె తీర్మానం తీసుకుని, అయా ఇదిగో నా తండ్రి యోసేపు వలె తీర్మానం, ఎస్తేరు వలె తీర్మానం తీసుకుని ముందుకెళ్ళటానికి సాయం చేయి. ఆ భక్తి జీవితంలో కనపడుతున్న ప్రతి అపవిత్రమైన దూరపరిచి పరిశుద్ధంగా బ్రతకడం నేర్పించండి. కుటుంబాలు కట్టండి, బిడ్డలు కట్టండి, మార్గాలు ప్రయాణాలు మీ చేతులకు అప్పగిస్తున్నాం. ఈ దినమంతా కూడా మీరు తోడేయండి, క్షేమాన్ని ఇమ్మని యేసుక్రీస్తు నామములో అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you.